శ్రీ శరణాగతి గోష్ఠి ట్రస్ట్ ఆధ్వర్యంలో ధనుర్మాస వ్రత మహోత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. పూజా కార్యక్రమాల్లో భాగంగా వెన్నతాళి ఉత్సవం నిర్వహించారు.
స్థానిక విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాల రోడ్లోని ఎర్రంశెట్టి గంగాధర్, ఎర్రంశెట్టి రమేష్ బాబు స్థల ప్రాంగణంలో శ్రీ ధనుర్మాస వ్రత ప్రయుక్త శ్రీకృష్ణ దీక్షా మహోత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. శ్రీ శరణాగతి గోష్ఠి ట్రస్ట్ ఆధ్వర్యంలో గత నెల 16వ తేదీ నుండి ప్రారంభమై ఈ నెల 13వ తేదీ వరకు ఉత్సవాలు జరగనున్నాయి. ధనుర్మాస మహోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు విశేష కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గురువారం ఉదయం నుండి శ్రీ శరణాగతి మండపం వద్ద విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వన్యతాళి ఉత్సవం నిర్వహించారు. పరిసర ప్రాంత భక్తులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం తీర్థ అన్న ప్రసాదాన్ని అందజేశారు. కార్యక్రమాల వివరాలను శ్రీ నరేంద్ర రామానుజ దాసస్వామి తెలియజేశారు.
ప్రియ భగవద్బంధువులారా, మన ధనుర్మాస వ్రత మహోత్సవంలో మన తెనాలిలో శరణాగతి గోష్ఠి యొక్క ఆధ్వర్యంలో అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. ఇవాళ రోజున గోదాదేవి భూదేవిని లేపినటువంటి రోజు, అంటే నప్పిన్న పిరాటిని నిద్ర లేపినటువంటి రోజు, రామానుజుల వారికి గోదాదేవికి అనుగ్రహాన్ని ఇచ్చినటువంటి రోజు ఇవాళ రోజు. ఇది చాలా సంపదలకి మూలమైనటువంటి రోజు. లక్ష్మీదేవికి అనుగ్రహం ఇవాళ గోదాదేవిని సేవిస్తే లక్ష్మీదేవికి అనుగ్రహం లభించినట్లే ఇవాళ పాసురం. అలాంటి సందర్భంగా సంపదలు అంటే మన గోవు నుండి వచ్చేటువంటి సంపదలు, పాలు, పెరుగు, మీగడ, వెన్న, నెయ్యి, ఇవి సంపదలుగా మన పూర్వం మన పెద్దలు చెప్పుకునేవారు. అలాంటి ఈ సంపదల్ని ఇవాల్టి రోజున మనం చక్కగా దది మదనోత్సవ కార్యక్రమం ద్వారా, ఆ దది మదనోత్సవం ద్వారా మనమందరం కూడా మన ఇళ్లల్లో చక్కని పాలు, పెరుగు, మీగడ, వెన్న, నెయ్యి ఇంత సమృద్ధిగా ఉండాలని, ఈ సమృద్ధి అంతా మనకి ఎక్కువగా కలగాలని, ఈ దేశము, ప్రపంచం, విశ్వమంతటికి సంపదలు కలగాలని, గోదాదేవి యొక్క అనుగ్రహం ద్వారా మనందరికీ కలగాలని ఇవాళ రోజున ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనందరం కూడా ఎంతో భాగస్వాములమై అందరికీ భగవత్ అనుగ్రహం కలగాలని ఈ కార్యక్రమం జరుగుతుంది. ధనుర్మాస వ్రత కార్యక్రమం. ధనస్సు అంటేనే జ్ఞానము, జ్ఞానము మనకి కలిగించేటువంటి శుభవేళ ఈ ధనుర్మాస మహోత్సవం. ఈ కార్యక్రమంలో మనందరం కూడా పాల్గొని తరించాలని ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. రేపు శుక్రవారం రోజున విశేషంగా మనకి లక్ష్మీనారాయణ పూజ, సామూహికమైనటువంటి లక్ష్మీనారాయణ పూజా కార్యక్రమం ఉంటుంది. ఈ సామూహికమైనటువంటి లక్ష్మీనారాయణ పూజా కార్యక్రమంలో మనందరం పాల్గొని ఇవాల్టి రోజును గోదాదేవికి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలగాలని మనం ఈ లక్ష్మీనారాయణ పూజా కార్యక్రమం రేపు శుక్రవారం సందర్భంగా యావన్ మంది భక్త మహాశయులందరూ పాల్గొని.